బైబిల్ గురించి ఒకవేళ మీకు చెప్పాలంటే అందులో మంచి కూడా ఉంటుంది, మంచియే ఉంటుంది అది చెప్పండి. అది చెప్ప చేతగాక కొన్ని తప్పులు ఉంటుందండి, ఏదో ఒక తప్పులు అంటే కొన్ని ఉంటుంది.
కొన్ని కాదు, అసలు బైబిలే కల్పితం, బైబిల్ మొత్తం బూతులే తప్పులే ఉంటుంది, దాన్ని అసలు పరిశుద్ధ గ్రంథం వాళ్ళు ఎట్లా చెప్పుకుంటున్నారు అని.
నీకెందుకు, ఆయనకెందుకు, అవసరం లేదు కదా. లేదా నువ్వన్న మతం మారిపో, ఇక్కడ వచ్చి బైబిల్ గురించి బోధించు, లేదా బైబిల్లో ఉన్న తప్పులంతా నువ్వు సరిదిద్దు, పెద్దవాళ్ళని కూర్చోబెట్టి సరిదిద్దు.
మీరు Radha Manohar Das అనే వ్యక్తి ఎంతసేపు బైబిల్ మీదనే యుద్ధం ప్రకటిస్తలేడండి, ధర్మాన్ని కూడా చెప్తున్నాడు.
ఏ ధర్మాన్ని?
ఇప్పుడు మా హిందుత్వంలో ఉన్న రామాయణం గురించి కావచ్చు, మహాభారతం, వేదాలు, కురుక్షేత్రం గురించి అన్నీ చెప్తాడు ఆయన.
ఒక్కైనా కాదు కదా, చాలామంది చెప్తున్నారు. ఆయన ఒక్కైనా చెప్తున్నాడా? చాలామంది ఉన్నారు వేద పండితులు, చాలామంది ఉన్నారు. కానీ అందరు ఇలా ఈయనలాగా చేస్తలేరు కదా.
పురాణాలు, ఇతిహాసాలు, సాంప్రదాయాలు చెప్తున్నాడు ఆయన.
చెప్తున్నారు, చాలా మంచిగా చెప్తున్నారు, చెప్తున్నారు, సల్యూట్ కొడతా. కానీ ఆయనలాగా కొడతాను.
Radha Manohar Das గారు సెల్యూట్ కొడతారా? కొడతారా?
ఇప్పుడు హిందుత్వాన్ని ప్రమోట్ చేస్తున్నట్టు కొడతాను నేను, తప్పలేదు. కానీ ఏదైతే క్రైస్తవ మతాన్ని తొక్కుకుంటా పైకి వెళ్తాను అనేది తప్పు.